Hello everyone, welcome to Lasya tailoring. So ఈరోజు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ అనమాట. సో ఇలాగ నేను సింగిల్ పేపర్ తీసుకున్నానండి, డబుల్ తీసుకోలేదు. మీరు వేసుకునేప్పుడు మాత్రం డబుల్ వేసుకొని తీసుకోండి, ఓకేనా. సో ఇక్కడ బ్యాక్ పార్ట్ మనం తీసుకున్నాం కదా, ఈ బ్యాక్ పార్ట్ లెంత్ అనేది చూసుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను టూ ఇంచెస్కి ఫోల్డింగ్ పెట్టాను కదా, అలాగా టూ ఇంచెస్కి ఫోల్డింగ్ పెట్టేసుకున్న తర్వాత మనం దీన్ని డైరెక్ట్గా ఇలా వేస్తే సాదా అవుతుంది. మనం ఇలాగ మూల చూసుకోవాలండి. మూల నుండి వేస్తే మన క్రాస్ కటింగ్ అనేది కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వచ్చేలా వస్తుంది, ఓకేనా. సో అది కరెక్ట్గా చూసుకుంటేనే మీకు ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది, క్రాస్ అనేది సెట్ అవుతుంది, ఓకేనా. సో ఇలాగ నేను చూపిస్తున్న విధంగా ఎగ్జాక్ట్ మార్కింగ్ అనేది వేయండి, ఓకే. సో ఇక్కడ మనకి మూల ఉంది కదా, ఆ మూలకి షోల్డర్ అనేది రావాలండి. ఇది ఇదే విధంగా వేయాలి అనేసి ఏం రూల్ లేదు, ఓకేనా. సో ఇక్కడ ఎగ్జాక్ట్గా టోటల్గా మీకు చుట్టూ కూడా నెక్ లేకుండా నెక్ తప్ప చుట్టూ కూడా మార్జిన్ అనేది చేసేయండి, ఓకేనా. సో ఇలా మార్జిన్ వేసుకున్న తర్వాత మీరు ఇది ఒకసారి తీసేయండి. ఇప్పుడు ఇక్కడ టూ రెండు పావుకి మనం మెజర్ తీసుకున్నాం కదా, నెక్ విడ్త్ వచ్చేసి ఆ లెంత్ చూసుకొని మీరు ఇక్కడ నెక్ అనేది స్ట్రైట్గా ఒక లైన్ అనేది ఫామ్ చేయండి, ఓకేనా. లేదంటే ఎక్కువ తక్కువ అవుతుందండి. సో ఇలా కంప్లీట్ అయిన తర్వాత మీరు ఈ బ్యాక్ పార్ట్ అనేది ఈ లెంత్లనే తీసుకోవాలి. మనకి నెక్ ఈ రౌండ్స్ రౌండ్గే రావాలి, హ్యాండ్స్ అనేవి అవుట్ సైడ్ ఇలా రావాలి అనేది ఏం రూల్ లేదు. మీకు బ్లౌజ్ మార్కింగ్ చేసిన తర్వాత హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ తీసిన తర్వాత ఏ సైడ్ మూల అనేది ఉంటుందో ఆ సైడ్ అనేది తీసుకోండి. ఎగ్జాక్ట్గా నేను చెప్పిన సైడ్ మాత్రం తీసుకోవద్దు. మీకు మీ సైడ్ నెక్ వచ్చినా పర్లేదు, లేదంటే హ్యాండ్స్ ఇలాగ వేసినప్పుడు హ్యాండ్స్ వచ్చినా పర్లేదు, మీకు ఎక్కడికి క్రాస్ అనేది వెళ్ళాలి అంతే. అదొక్కటి మాత్రమే చూసుకోండి. ఎగ్జాక్ట్గా ఇదే అనేసి ఏం రూల్ లేదు, ఓకేనా. మీకు ఎటు వేసినాను కూడా క్రాస్ అనేది కరెక్ట్గా వస్తే సరిపోద్ది, ఓకేనా. సో ఇక్కడ వచ్చేసి హైట్ అనేది చూసుకుందాం ఫ్రంట్కి. ఇక్కడ మనకి బ్యాక్ సారీ ఫ్రంట్ పార్ట్లో డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ నుండి షోల్డర్ వరకు మీరు ఇలాగా లాగారంటే ఈ క్రాస్ కటింగ్ సాగిపోతుంది, ఓకేనా. సో మీరు ఏమీ అనకుండా ఎగ్జాక్ట్గా షోల్డర్ నుండి ఈ డాట్ వరకు ఇలాగ వదిలేసేయండి అంతే. ఇక్కడ మనకి ఫోల్డింగ్ వెళ్ళిపోతుంది కదా, మనం క్రాస్ బెల్ట్ వేసినప్పుడు ఆ ఫోల్డింగ్ ఎక్కడైతే లోపల హాఫ్ ఇంచ్ ఉంటుందో ఆ హాఫ్ ఇంచ్కి మనం మెజర్ అనేది తీసుకోవాలి, ఓకేనా. సో షోల్డర్ నుండి కూడా పట్టాలి ఇక్కడ వరకు. మీకు ఒకవేళ ఫ్రంట్ పార్ట్ మాకు పైకి వెళ్ళిపోయినట్టు అవుతుంది, ఫిట్టింగ్ కరెక్ట్గా లేదు అనుకుంటే ఒక హాఫ్ ఇంచ్ ఇంకా ఎక్స్ట్రా ముందు కనేసేయండి. ఓకేనా? ఒక హాఫ్ ఇంచ్ లెంత్ ఇంకా హాఫ్ ఇంచ్ లెంత్ అనేది పొడవు అనేది తీసుకోండి. ఓకేనా? సో ఇలాగా లేదు మేము ఇలాగ కన్ఫ్యూజ్ అవుతున్నాము, మాకు బ్లౌజ్తో కొలత రావట్లేదు, ఎక్కువ తక్కువ అవుతుంది అనుకుంటే మనం వేసుకున్న ఈ మెజర్ ఉంది కదండి, దానికి ఎగ్జాక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ లెంత్ తీసుకున్నారనుకోండి, ఫిట్టింగ్ కరెక్ట్గా సరిపోతుంది. మీరు పొడవు అనేది చూసుకోవాల్సిన అవసరం లేదు. ఓకేనా? సో అలా అయినా తీసుకోండి, మీకు సెట్ అయినట్టు తీసుకోండి. ఓకేనా? No problem. So ఇక్కడ షోల్డర్ నుండి కూడా మనం ఇలాగా స్ట్రైట్గా ఒక హాఫ్ ఇంచ్ లెంత్ మెజర్ అనేది చూసుకొని ఇలాగ డ్రా చేసేయండి. తర్వాత ఫ్రంట్ సైడ్ నెక్ అనేది చూసుకోండి. మీరు ఉక్కు పట్టి సైడ్ నుండి ఇలాగా ఒక పావు ఇంచు మెజర్ తీసుకొని ఆ మెజర్ నుండి మాత్రమే మీరు ఇలాగ నెక్ అనేది కరెక్ట్గా పెట్టేసేయండి. ఇక్కడ షోల్డర్ ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి మనం ఎక్కడైతే మే మార్జిన్ వేసుకున్నామో అక్కడి నుండి ఈ రౌండ్ షేప్ అనేది తీయండి. మనం ఇక్కడ సైడ్కి నెక్ కోసం ఇలాగ స్ట్రైట్గా లైన్ అనేది ఫామ్ చేసాం కదా, ఈ ఉక్కు పట్టు అనేది ఆ లైన్కి సమానంగా ఉండాలి. ఓకేనా? రౌండ్ షేప్ అనేది కరెక్ట్గా ఫిట్ పెట్టుకోండి. ఇలాగ పెట్టుకున్న తర్వాత మీరు మెజర్ అనేది మీరు వదిలేసినప్పుడు అలాగ ఫిట్టింగ్ కరెక్ట్గా అలా కూర్చుండిపోవాలి అంతే. ఓకేనా? సో అలా వచ్చినప్పుడు మాత్రమే మీరు మెజర్ అనేది తీసుకోండి. ఉక్కు పట్టి పైన ఎంత లెంత్ ఉందో ఆ లెంత్కి తీసుకొని దానిపైనుండి ఒక పావు ఇంచు మెజర్ ఎక్స్ట్రా తీసుకోండి. ఓకేనా? ఇక్కడ నేను టూ అండ్ హాఫ్కి మెజర్ తీసుకుంటున్నానండి రౌండ్ షేప్ కోసం. లేదు మాకు ఇది ఇంకా తక్కువ అవుతుంది అనుకుంటే ఇంకో పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకొని అందులో మీరు రౌండ్ చేసుకున్నా పర్లేదు. ఓకేనా? మీ వీల్ని బట్టి చూసుకోండి. ఇక్కడ రౌండ్ షేప్ కోసం ఒక హాఫ్ ఇంచ్ లెంత్ ఏమో ఒక మార్జిన్ పెట్టేసుకుంటున్నాను. ఈ టూ సైడ్స్ కూడా వన్ వన్ ఇంచు మెజర్ తీసేసుకొని నేను రౌండ్ షేప్ అనేది చేస్తున్నాను. ఓకేనా? ఈ లెంత్ మీకు రౌండ్ షేప్ సరిపోతే అలాగే ఉంచేసుకోండి. లేదు మాకు ఇది సరిపోవట్లేదు అనుకుంటే మనం వేసుకున్న లైన్కి అవుట్ సైడ్ నుండి ఇలాగా షేప్ అనేది డ్రా చేయండి. ఓకేనా? ఇలా చేసినప్పుడు మీకు కొద్దిగా లెంత్ అనేది బ్రాడ్గా నెక్ అనేది తెగుతుంది. ఓకేనా? సో మీ ఫిట్టింగ్ని చూసుకొని మీరు మెజర్ అనేది వేసుకోండి. అలాగే ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లెంత్లో రౌండ్ షేప్ అనేది నేను డీప్ చేస్తున్నాను. ఓకేనా? ఇలాగా కరెక్ట్గా మార్జిన్ వేసేసుకోండి. తర్వాత ఇక్కడ కింది నుండి కూడా ఒక వన్ ఇంచ్ లెంత్ తీసుకుంటున్నాను నేను క్రాస్ బెల్ట్ కోసం. ఈ చివర్లు కూడా వన్ ఇంచ్ లెంత్ తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ కదా, ఫిట్టింగ్ కరెక్ట్గా రావడం కోసం అటు ఇటు కూడా వన్ వన్ ఇంచ్ లెంత్ తీసుకుంటున్నాను. అలాగే ఈ మిడిల్ పార్ట్ వచ్చేసి ఫోర్ ఇంచెస్కి మెజర్ తీసుకోండి. ఆ ఫోర్ ఇంచెస్కి డీప్ అనేది తీసుకోండి మీరు. ఓకేనా? ఫోర్ ఇంచెస్ మెజర్ తీసుకొని అక్కడ డీప్ అనేది చేయండి మీరు.
మనం డాట్ పెడతాం కదా, దానికి కరెక్ట్గా సెట్ అవ్వాలన్నమాట. సో ఇలాగా కరెక్ట్గా మెజర్ వేసుకున్న తర్వాత మీరు ఇక్కడ మార్జిన్ పెట్టేసేయండి ఇలాగా. సో ఇది కంప్లీట్ కదా. ఇక్కడ మనం ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, ఆ వన్ అండ్ హాఫ్ లెంత్ కూడా మీరు మార్జిన్ వేసుకోండి, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుంది. ఓకేనా. సో ఇక్కడ ఎగ్జాక్ట్ మార్కింగ్ పెట్టేశాను నేను. ఇలా స్ట్రేట్ లైన్ పెట్టుకున్నారంటే మనకి ఇది ఖర్చు అని చెప్పేసి అర్థం అవ్వడం కోసం. ఓకేనా. సో ఇక్కడ మీకు ఫిట్టింగ్ అనేది టైట్ అనిపిస్తే ఒకవేళ ముప్పావు ఇంచు తీసుకుంటున్నాను నేను లెంత్, హాఫ్ కాదు, హాఫ్కి ఇంకో పావు ఇంచు ఎక్స్ట్రా కలుపుకొని ముప్పావు ఇంచుకి మెజర్ అనేది తీసుకుంటున్నాను. ఓకేనా. ఇలాగా డైరెక్ట్గా మీరు మెజర్ అనేది డ్రా చేసేయండి. బాగా టైట్ అనిపిస్తే ఇది తీసుకోండి, లేదు అంటే ఒక హాఫ్ ఇంచు లెంత్ తీసుకున్నా పర్లేదు. ఓకేనా. మీ బ్రెస్ట్ని బట్టి అండి లెంత్ అది తీసుకోండి. బ్రెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళు మాకు టైట్గా వస్తుంది, ఫిట్టింగ్ కరెక్ట్గా లేదు అనుకున్నప్పుడు మీ ఫ్రంట్ పార్ట్ని ఒక హాఫ్ ఇంచ్ లెంత్ ఎక్స్ట్రా పెట్టుకోండి, అలాగే సైడ్కి కూడా ఎక్స్ట్రా పెట్టుకోండి. ఓకేనా. ఇక్కడ మెజర్స్ అన్నీ రాసేస్తున్నాను నేను, ఎక్కడ ఏ లెంత్ తీసుకున్నాను అని చెప్పేసి. ఓకేనా. చూసుకొని మీరు వేసుకోండి. ఈ నెక్ దగ్గర వన్ వన్ ఇంచు, మిడిల్లో హాఫ్ ఇంచు, షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచు, ఆర్మ్ రౌండ్ దగ్గర హాఫ్ ఇంచు, ఈ సైడ్ కోసం మాత్రం నేను తీసుకున్నాను కదా అటు ఇటు వన్ వన్ ఇంచు, అలాగే ఈ సైడ్ ఎక్స్ట్రా కోసం ముప్పావు ఇంచు. ఓకేనా. సో ఇలాగ కరెక్ట్గా మీరు కటింగ్ అనేది చేసేసుకోండి. చేసుకున్న తర్వాత ఇక్కడ డాట్స్ అనేవి ఎలా పెట్టుకోవాలి అనేది చూపిస్తాను. మనకి నార్మల్ కటింగ్, సాదా బ్లౌజ్ కటింగ్ చేసాం కదా, దానికి దీనికి వేరియేషన్స్ అనేవి ఈ డాట్స్లోనే ఉంటాయండి. సో అదొక్కటి చూసుకుంటే సరిపోతుంది, ఆల్మోస్ట్ అన్నీ ఈక్వల్గానే ఉంటాయి. సో ఇక్కడ మనము ఇలాగ డబుల్ ఫోల్డింగ్ పెట్టేసి ఇలా ఫోల్డ్ చేసుకున్న దానికి మనం స్ట్రెయిట్గా మార్జిన్ అనేది ఒక టూ ఇంచెస్ లెంత్ తీసుకోండి. ఓకేనా. సో కరెక్ట్గా ఫోల్డ్ పెట్టొద్దు, మనకి ఉక్కు పట్టికి ఎక్కడైతే డాట్ వచ్చిందో అక్కడి వరకే ఫోల్డ్ పెట్టేస్తే సరిపోతుంది. ఓకేనా. అటు ఇటు కూడా ఒక పావించు లెంత్ అలాగా మార్జిన్ వేసేసుకోండి. ఇక్కడ ఫోర్ ఇంచెస్కి మనం డాట్ పెట్టుకున్నాం కదా, అక్కడి నుండి టూ అండ్ హాఫ్ తీసుకోండి. ఓకేనా. క్రాస్ కటింగ్ కదా, మనకి షేప్ రావడం కోసం టూ అండ్ హాఫ్ లెంత్ తీసుకుంటున్నాను. సో ఈ టూ అండ్ హాఫ్కి ఇక్కడ మీరు కరెక్ట్గా చూడండి, మీకు బ్రెస్ట్ ఎక్కువగా ఉంది అనుకుంటే ఒకటి పావు లేదా ఒకటిన్నర తీసుకోండి. లేదంటే మాకు మరీ ఎక్కువ లేదండి, నార్మల్గా ఉంది మాకు ఫిట్టింగ్, మరీ ఇంత ఎక్కువ తీసుకుంటే ప్లేస్ అనేది ఖాళీ ఖాళీగా బుగ్గల్లాగా వస్తుంది మాకు బ్లౌజ్ అనుకుంటే తక్కువ తీసుకోండి. ఓకేనా. వన్ వన్ ఇంచ్ మాత్రమే తీసుకోండి. ఓకేనా.
ఇలాగా మీ మీ బ్లౌజ్ ఫిట్టింగ్ కరెక్ట్గా రావాలి అని అంటే మీ బ్రెస్ట్ అనేది కరెక్ట్గా చూసుకొని లెంత్ అది పెట్టుకోండి. ఓకేనా? కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది. సో ఇలా చూసుకోవాలండి ప్రతిదీ కూడా, దీంట్లో సిగ్గుపడాల్సిన అవసరం ఏదీ లేదు. ఓకేనా? సో ఇక్కడ ఈ రెండింటి మధ్యలో టూ ఇంచెస్ లెంత్ అనేది తీసుకోండి. ఓకేనా? ఇక్కడ మధ్యలో మనకి ఈ పార్ట్ అనేది మీరు స్ట్రైట్గానే పెట్టుకోండి ఈ డాట్ని, లేదా మిడిల్ అన్నా పెట్టుకోండి. ఓకేనా? సో మనం ఇలా ఫోల్డ్ చేసినప్పుడు మనకి రౌండ్స్ అనేవి రెండు కూడా ఎగ్జాక్ట్గా కరెక్ట్గా ఉండేట్టు చూసుకొని మీరు ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఓకేనా? సో ఇలా ఫోల్డ్ చేసుకున్నప్పుడు ఇది త్రీ ఇంచెస్ లెంత్ పెట్టేసుకొని రెండింటికి మిడిల్లో అనేది ఈ లైన్ వచ్చేట్టు చూసుకొని మార్జిన్ వేసుకోండి. ఇది త్రీ ఇంచెస్ ఉంటుంది. ఓకేనా? సో ఇలా కంప్లీట్ చేసుకున్న తర్వాత మీకు నెక్ ఎక్కువ తెగి మీకు నెక్ ఇట్లా బ్రాడ్గా పడిపోయినట్టు అనిపిస్తే, ఓకేనా, సో జస్ట్ లైట్గా ఇలాగ మార్జిన్ పెట్టేసుకొని కట్ చేసుకోండి. మీకు ఉక్కు పట్టి కాజా పట్టి అనేవి వెడల్పు అవ్వకుండా కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఓకేనా? తర్వాత ఇక్కడ షోల్డర్స్ ఏమైనా పడిపోతున్నాయి మీకు అనిపిస్తే ఇక్కడ ఒక పావు ఇంచు మెజర్ తీసుకోండి. నెక్ సైడ్ మాత్రమే, ఆమ్ రౌండ్ సైడ్ కాదు, నెక్ సైడ్ తీసుకొని కటింగ్ అనేది ఇచ్చేసేయండి. ఓకేనా? ఇలా కంప్లీట్ అయింది కదా. సో ఇప్పుడు క్రాస్ బెల్ట్ అనేది ఏ లెంత్ తీసుకోవాలి చూ చూపిస్తాను. ఇక్కడ మనము సాదా కటింగ్కి వేరే తీసుకుంటున్నాము, ఇది క్రాస్ కటింగ్ కదా, సో దీనికి కూడా వేరే తీసుకుంటున్నాను. నేను ఇక్కడ ముప్పావు ఇంచుకి సారీ మూడు పావు ఇంచుకి మెజర్ వేశాను. తర్వాత ఇక్కడ మిడిల్ వచ్చేసి ఫోర్ ఇంచు పొడవు తీసుకొని ఈ లెంత్ వచ్చేసి టూ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. సో మనం స్టార్టింగ్ ఏ లెంత్ అయితే తీసుకున్నామో చివరికి కూడా మూడు పావు మాత్రమే తీసుకుంటున్నాను. అయితే ఇక్కడ మనకి ఎగ్జాక్ట్ పొడవు తెలియదు కదా, సో అది చూసుకోవాలంటే ఇక్కడ మనం డాట్ పెడతాం కదా, వన్ ఇంచ్ ఫోల్డ్ చేస్తున్నారా వన్ అండ్ హాఫ్ ఫోల్డ్ చేస్తున్నారా ఆ మెజర్ చూసుకొని మీరు one inch one inch fold చేస్తే టూ ఇంచెస్ మైనస్ అవుతుంది కదా, ఆ టూ ఇంచెస్కి మార్జిన్ ఇలా పెట్టుకున్నా మీకు కరెక్ట్గా వస్తుంది క్రాస్ బెల్ట్. లేదంటే ఎక్స్ట్రా అయినా ఒక హాఫ్ ఇంచ్ లెంత్ ఎక్స్ట్రా అయినా పెట్టుకోండి. ఓకేనా? అది మీ ఇష్టం. ఎందుకంటే వీలైతే ఎక్కువ పెట్టుకోండి, స్టిచ్ చేసిన తర్వాత కటింగ్లో వెళ్ళిపోతుంది, తక్కువ అయితే చేయకండి. ఓకేనా? సో ఇక్కడ నేనైతే ఎగ్జాక్ట్గా పెట్టుకుంటున్నానండి. సో ఇలా కంప్లీట్ చేసుకున్న తర్వాత మనం ఈ లెంత్ వచ్చేసి మూడు పావు అనమాట. రెండు చివర్లు కూడా మూడు పావు, మిడిల్ వచ్చేసి రెండున్నర తీసుకుంటున్నాను. సో ఇలాగా మార్జిన్ పెట్టేసుకొని కటింగ్ అనేది చేసేయండి.
ఇక్కడ లెంత్ కూడా రాస్తున్నాను ఎంత తీసుకోవాలి అనేది. సో ఇది కంప్లీట్ చేసేసిన తర్వాత ఇలాగా ప్యాక్ వస్తుందన్నమాట. ఓకేనా? మీకు సింగిల్ సింగిల్ వస్తే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. కింద మనకి ఫోల్డింగ్ అనేది వచ్చింది కదా, మీకు కుట్లు వస్తాయి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ లెంత్ ఎక్స్ట్రా తీసుకుంటే కుట్లల్లోకి వెళ్ళిపోతుంది. ఓకేనా? సో ఇక్కడ కరెక్ట్గా ఫిట్టింగ్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనకి ఇలా వస్తుందన్నమాట. నాకు అక్కడ పేపర్ కరెక్ట్గా ఫోల్డ్ అవ్వట్లేదు. సో ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లెంత్ ఎక్స్ట్రా వచ్చినట్టు కనిపిస్తుంది. కరెక్ట్గా ఫోల్డింగ్ బ్లౌజ్ పైన వేస్తే కరెక్ట్గా ఏది కూడా మిగలకుండా వస్తుంది. ఓకేనా? సో చూసుకొని, లేదు అంటే మాకు కరెక్ట్గా సెట్ అవ్వట్లేదు అనుకుంటే ఒక హాఫ్ ఇంచ్ లెంత్ ఎక్స్ట్రా తీసుకోండి, నో ప్రాబ్లం. కుట్టిన తర్వాత కటింగ్లో పోతుంది. సో ఇక్కడ నేను ఫుల్ హ్యాండ్స్ లెంత్ అనేది చూపిస్తున్నాను. నాకు ఎగ్జాక్ట్గా ఈ హ్యాండ్ లెంత్ అనేది చూపించట్లేదు, జస్ట్ ఊరికనే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మీరు హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేస్తారా, వన్ ఇంచ్ ఫోల్డ్ చేస్తారా కింద, అది మీ ఇష్టం. సో నేనైతే ఒక హాఫ్ ఇంచ్ లెంత్ ఫోల్డ్ చేస్తున్నాను. ఫోల్డ్ చేసిన తర్వాత ఇక్కడ పొడవు అనేది మినిమం ప్రతి ఒక్కరికి టెన్ సరిపోతుంది మ్యాక్సిమం. లేదు ఇంకా కొద్దిగా హైట్ ఉన్నారు అనుకుంటే టెన్ అండ్ హాఫ్, ఓకేనా, లెవెన్, ఇంకా ఇంతకు మించి ఎక్స్ట్రా పెట్టొద్దు. ఇక్కడ వచ్చేసి మనం హ్యాండ్ జాయింట్ చేస్తాం కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ లెంత్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. సో ఇలాగ స్ట్రైట్గా లైన్ ఫామ్ చేసేసి మనము ఒక two and half length extra తీసుకొని దాంట్లో రౌండ్ అనేది చేయాలన్నమాట, డౌన్ తీసుకొని. ఓకేనా? ఇక్కడ టూ అండ్ హాఫ్కి మార్జిన్ పెట్టేసుకొని ఇందులో నేను స్ట్రైట్ లైన్ ఫామ్ చేసి రౌండ్ చేస్తున్నాను. అయితే ఈ లెంత్ తీసుకోవడానికి మనకి ఎగ్జాక్ట్ పేపర్ ఉందనుకోండి, ఎగ్జాక్ట్ మార్జిన్ చేయాలి అనుకుంటే ఇక్కడ బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్ ఆర్మ్ రౌండ్ అనేది మనం కొలుచుకోవాలి. ఇక్కడ నైన్ అండ్ హాఫ్ వచ్చింది నాకు. ఎగ్జాక్ట్గా మనము మనం మెయిన్ది కొలుస్తున్నాము అనుకుంటే నైన్ అండ్ హాఫ్ రావాలి మనకు కంపల్సరీ. సో ఇలాగా నాకు పేపర్ తక్కువ ఉంది కాబట్టి నాకు ఎయిట్ వరకే వచ్చింది, వన్ అండ్ హాఫ్ తక్కువ అయింది. సో మీకు ఏదో ఉదాహరణకి చెప్పాలి కాబట్టి నేను కరెక్ట్గా మెజర్ తీసుకోవట్లేదు, ఓకేనా, ఊరికనే చెప్పేస్తున్నాను. మీరు తీసుకునేప్పుడు మాత్రం ఎగ్జాక్ట్ మార్క్సింగ్ మార్కింగ్స్ ఇలాగే నేను చూపిస్తున్న విధంగా తీసుకోండి, ఓకేనా. సో ఇక్కడ టూ ఇంచ్కి టూ ఇంచ్కి మార్జిన్ పెట్టండి, వన్ అండ్ హాఫ్ ఏమో ఖర్చు కోసం పెట్టండి, ఓకేనా. పైన వన్ అండ్ హాఫ్ పెట్టింది ఈ టూ ఇంచ్ది స్ట్రేట్ లైన్ ఫామ్ చేసి అందులో రౌండ్ షేప్ అనేది తీయండి, ఓకేనా. సో ఇలా రౌండ్ షేప్ మీరు మార్జిన్ పెట్టుకున్న తర్వాత స్ట్రేట్గా కటింగ్ అనేది చేసేయండి, ఓకేనా. ఇలాగ కటింగ్ చేసుకున్న తర్వాత కింద మనకి ఈ హ్యాండ్ లూజ్ చూడలేదు కదా, ఆ హ్యాండ్ లూజ్ అనేది చూసేసుకున్న తర్వాత లోతు తీసుకుందాం, ఓకేనా. ఇక్కడ మూల కట్ చేసుకోండి.
పొడవు దగ్గర. తర్వాత ఇక్కడ మనం ఈ కింద చుట్టుకొలత ఒక ఫోర్ ఇంచెస్కి పెట్టేసుకొని మనం సైడ్ ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. సో ఈ చివర్ల వరకు మీరు పట్టేసుకొని స్ట్రైట్ లైన్ రెండు కూడా ఇలాగ మార్జిన్ పెట్టేసేయండి వన్ అండ్ హాఫ్కి. ఓకేనా? ఇందులో మనము స్టిచ్చెస్ అనేవి వస్తాయి, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోండి. ఓకేనా? సో ఇలా కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు హ్యాండ్కి మనం డీప్ అనేది తీసుకోవాలి కదా, వన్ సైడ్ మాత్రమే ఆ లెంత్ కొలుచుకుందాము. ఇక్కడ మిడిల్ వచ్చేసి మనము ఒక హాఫ్ ఇంచ్ లెంత్ మార్జిన్ పెట్టేసుకొని అందులో రౌండ్ షేప్ అనేది తీయండి. ఓకేనా? ఒక వన్ ఇంచ్ లెంత్ నుండి మీరు ఇలాగా టూ ఇంచెస్కి రౌండ్ షేప్ అనేది తీసినప్పుడు ఎస్ లాగా రావాలి మనకి షేప్ అనేది. సో ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. ఇదండి టోటల్గా cross cutting, back part, front part, సాదా cutting. So please like, share, subscribe అండి. Thanks for watching.